హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. మనం ఇంట్లోనే ఈజీగా కేక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సింది weak field cake mix powder అండి. ఇది ఉంటే సరిపోద్ది. ఇది తీసుకుని మనము దీనికి కావాల్సినవి పాలు, ఆయిల్, అలాగే జీడిపప్పు, బాదం పలుకులు, అమూల్ బటర్ ఇవి ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ పౌడర్ వేసుకుని, కేక్ మిక్స్ పౌడర్ వేసుకుని పాలు వేసి బాగా కలపాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, ఇలా క్రీమ్ లాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి మరలా ఒకసారి బాగా కలపాలండి. ఇది చాలా టేస్టీగా మనము కొన్న కేక్ లాగే ఉంటుందండి. మనం రెడీ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు అమూల్ బటర్ ఉంది కదా, ఈ బటర్ను గిన్నెకి రాసి దానిలో మైదా కూడా వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసి మిగతా తీసివేయాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకునే క్రీమ్ని వేసి మనం గిన్నెలో క్రీమ్ వేయాలండి. ఇలా వేసి పైన జీడిపప్పు, బాదం పలుకులు వేసి మనం కుక్కర్లో వాటర్ వేసి ఇలా పెట్టడమేనండి. పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టకూడదు. అంతేనండి, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనం ఈ కేకును ఒక ప్లేట్లోకి వేసి చాక్లెట్ కేక్ రెడీ చేసుకుని, క్రీమ్ అండి, చాక్లెట్ క్రీమ్ రెడీ చేసుకుని పైన జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో tasty tasty weak field cake ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.